వారాహి సిల్క్స్ వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి పదివేల రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.
కోనసీమ జిల్లాలో మరోసారి గ్యాస్ లీకేజ్ కలకలం రేపుతోంది. మల్కీపురం మండలం ఇరుసుమండ గ్రామంలో ఓఎన్జీసీ గ్యాస్ బావి నుండి ఒక్కసారిగా గ్యాస్ క్రూడ్ ఆయిల్ భారీ ఎత్తున ఎగజిమ్మడంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఇరుసుమండ గ్రామంలో ఉత్పత్తిలో ఉన్న ఒక ఓఎన్జీసీ బావి సాంకేతిక కారణాలతో ఆగిపోయినట్లుగా తెలుస్తోంది. దీన్ని పునరుద్ధరించేందుకు వర్క్ ఓవర్ రిగ్ సహాయంతో పనులు నిర్వహిస్తూ ఉండగా ఒక్కసారిగా ఒత్తిడి పెరిగి గ్యాస్ లీక్ అయింది. గ్యాస్ తో పాటు క్రూడ్ ఆయిల్ కూడా భారీ ఎత్తున పైకి చిమ్ముతూ ఉండడంతో ఆ ప్రాంతమంతా కూడా గ్యాస్ వాసన వ్యాపించడంతో ప్రజలు ఊపిరి పీల్చుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రమాద తీవ్రతను గమనించిన స్థానికులు వెంటనే ఓఎన్జీసీ అధికారులకు సమాచారం ఇవ్వడం జరిగింది. ముందస్తు జాగ్రత్తగా గ్యాస్ లీక్ అవుతున్న పరిసర ప్రాంతాల ప్రజలను అధికారులు ఇళ్ల నుంచి ఖాళీ చేస్తూ ఉన్నారు. సమాచారం అందుకున్న వెంటనే కూడా రాజోలు సీఐ నరేష్ కుమార్ అలాగే పోలీస్ సిబ్బంది, ఫైర్ ఫైటర్లు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఓఎన్జీసీ సాంకేతిక నిపుణులు కూడా అక్కడికి చేరుకొని లీకేజ్ ను అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నట్లుగా అయితే మనకి సమాచారం అందుతూ ఉంది. ప్రస్తుతం రాజోలు సీఐ నరేష్ కుమార్ అక్కడి పరిస్థితిని పర్యవేక్షిస్తూ ఉన్నారు. గ్యాస్ లీకేజీ పూర్తిగా అదుపులోకి వచ్చిందా లేదా అన్న విషయంపై మరిన్ని వివరాలు తెలియాల్సింది. ఈ ఘటనతో ఇరుసుమండ మరియు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు బిక్కుబిక్కుమంటూ కూడా గడుపుతూ ఉన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ తేజ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ఎస్ అరుణ్.
హలో, యాక్చువల్లీ ఇక్కడ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇప్పుడు పచ్చగా ఉండేది ఒకసారిగా ఓఎన్జీసీ గ్యాస్ లీకేజ్ తో బొగ్గుమంది. ఇక్కడ కోనసీమ జిల్లా అంటే మలికిపురం మండలం ఇరుసుమండ గ్రామంలో ఓఎన్జీసీ లీక్ అవడంతో ఇరుసుమండ గ్రామంలో ఉన్న ప్రజలంతా తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. అంటే ఈ చుట్టుపక్కల ఇది జరగటం ఇది మొదటిసారి కాదు, ఇటువంటి చాలా సార్లు జరగడం జరిగింది. ఇక్కడ ఇరుసుమండ గ్రామంలో ఉత్పత్తిలో ఉన్న బావి ఆగిపోవడంతో వర్క్ ఓవర్ రిగ్ తో వర్క్ చేస్తుండగా ఒకసారిగా భారీ ఎత్తున క్రూడ్ తో కూడిన గ్యాస్ అనేది ఒకసారిగా ఎగజిమ్మడం జరిగింది. ఈ ఈ దీంతో అంటే ఈ గ్యాస్ అలా లీక్ అవడంతో గ్రామం అంతా మొత్తం ఒక పొగ మంచుతో మాదిరి గ్యాస్ అనేది మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. చుట్టుపక్కల అంటే చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ప్రజలు కూడా భయాందోళనకు గురవడంతో అక్కడ ఉన్న గ్రామాలను కూడా ఆ గ్రామంలో ప్రజల్ని ఖాళీ చేయించారు. తర్వాత భారీగా మంటలు, గ్యాస్ తో కూడిన మంటలు ఎగిసిపడటంతో చుట్టుపక్కల మూడు గ్రామాలు, ఇరుసుమండకు సంబంధించి మలికిపురం మండలంలో ఉన్న చుట్టుపక్కల మూడు గ్రామాలను కూడా మైక్ అనౌన్స్ ద్వారా మొత్తం ఖాళీ చేయించారు. ఇక్కడ ఓఎన్జీసీ అధికారులు కూడా స్థానిక సమాచారం అందడంతో అక్కడ ఓఎన్జీసీ అధికారులు, ఫైర్ సేఫ్టీ అధికారులు, పోలీసు, రెవెన్యూ అన్ని డిపార్ట్మెంట్లు కూడా అక్కడికి రావడం జరిగింది. అంటే చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఎవరు అంటే విద్యుత్ కానీ పొయ్యిలు కానీ వెలిగించకుండా అక్కడ అధికారులు కూడా మైక్ కూడా తో కూడా అనౌన్స్మెంట్ చేశారు. ఈ ఈ మాదిరి అంటే ఈ ఇటువంటి గ్యాస్ లీకేజ్ అనేది ఇది కొత్త కాదు. ఇంతకు ముందు మామిడికుదురు మండలం నగరంలో కూడా ఇలాంటి గ్యాస్ లీకేజ్ జరిగి దాదాపు పదిహేను మంది కూడా చనిపోవడం జరిగింది. ఇక్కడున్న పరిస్థితి అయితే ప్రస్తుతానికి ఇంకా అదుపులోకి అయితే రాలేదు. పరిస్థితి కూడా కొంచెం తీవ్రతరంగానే ఉంది. అంటే కోనసీమ జిల్లా ఎస్పీ రాహుల్ మీనా, అంటే ఎంపీ హరీష్ హరీష్ మధు,
ఎస్ అంటే అరుణ్, ఎప్పటి నుంచి లీకేజ్ స్టార్ట్ అయింది? ప్రెసెంట్ అక్కడ సిచ్యువేషన్ కూడా ఇంకా అదుపులోకి రాలేదు పరిస్థితి అని చెప్తూ ఉన్నారు. అధికారులు ఏం చెప్తూ ఉన్నారు? చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలందరినీ కూడా వేరే చోటకి తరలిస్తున్నట్టుగా కూడా ఆ, తెలుస్తూ ఉంది. ఏంటి అక్కడ ఎగ్జాక్ట్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? అధికారులు ఎంతసేపట్లో దీన్ని క్లియర్ చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి? ఏంటి అసలు?
అంటే మనం విజువల్స్ చూసుకున్నట్టయితే అక్కడ అధిక ఓఎన్జీసీ ఎవరైతే ఫైర్ సేఫ్టీ టీం వాళ్ళు కూడా పరిగె అక్కడ నుంచి పరిగెపెట్టి ప్రాణాలు కాపాడుకుంటున్నాం అన్న టైప్ లో పరిగెపెట్టేస్తున్నారు. వాళ్ళే పరుగు పెడుతున్నారంటే ఒకసారి మన సిచ్యువేషన్ కూడా అర్థం చేసుకోవచ్చు. అక్కడ చుట్టుపక్కల అర్జెంట్ గా హుటాహుటిని మొత్తం ఖాళీ చేయించేస్తున్నారు. ప్రస్తుతం అయితే పరిస్థితి అయితే అదుపులో లేదు. గత గంటన్నర రెండు గంటల నుంచి ఇదే సిచ్యువేషన్ జరుగుతుంది. ఒక్కసారిగా గ్రామం అంతా పొగతో కూడిన పొగ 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 మంచు లాంటి ఒక విధమైన భయాందోళన కార్య పరిస్థితి అనేది అక్కడ ఏర్పడింది. ఎప్పుడు పచ్చగా ఉండే దాంట్లో గ్యాస్ స్మెల్ తో, గ్యాస్ లీకేజ్ తో ప్రజలంతా భయాందోళనతో ఉన్నారు ప్రస్తుతం అయితే. ఇంకా అధికారులు కూడా ఇంకా సమయం కూడా చెప్పలేకపోతున్నారు ఏ టైంలో అనేది. ప్రస్తుతానికి అయితే అధికారులు అంతా కూడా ఉన్నారు. ఫైర్ సేఫ్టీ కొంత టీం కూడా బయట నుంచి హుటాహుటిని తీసుకురావడం జరుగుతుంది. అయితే.
Okay, right Arun Tej.